హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్. 17, 18 స్కూల్స్ కాలేజీలకు సెలవు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈదే మిలాదుకు సందర్భంగా సెప్టెంబర్ 16కి బదులు సెప్టెంబర్ 18 సెలవు రోజుగా ప్రకటించింది. ఇక ఆ రోజు విద్యా సంస్థలకు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు ఉండనుంది. ముస్లిం సమాజానికి చెందిన స్థానిక నాయకుల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈదే మిలాద్కు సెప్టెంబర్ 16కి బదులుగా సెప్టెంబర్ 18న సెలవు ప్రకటించాలని మహారాష్ట్ర కాంగ్రెస్ నాయకులు నసీం ఖాన్ ఇటీవల ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేకు విజ్ఞప్తి చేశారు. ఇక సెప్టెంబర్ 17న గణేష్ ఉత్సవ్ మరియు ముస్లిం సమాజం సెప్టెంబర్ 18న ఈద్ మిలాద్ ఊరేగింపును నిర్వహించాలని నిర్ణయించుకుంది. తద్వారా రెండు పండుగలను వైభవంగా ఉత్సాహంగా జరుపుకోవచ్చు. అలాగే గణేష్ ఉత్సవ్ చివరి రోజు సెప్టెంబర్ 17న వస్తుంది. ఇక ఈద్ మిలాద్ సెప్టెంబర్ 16వ తేదీన ఉంది. అయితే ఇది చంద్రుని స్థానం ప్రకారం కూడా మారవచ్చు. దీనికి సంబంధించి మైనార్టీ నాయకుల లేఖతో ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. మహారాష్ట్ర ప్రభుత్వం ముంబైలో ఈద్ ఏ మిలాద్ అధికారిక సెలవును సెప్టెంబర్ 16 నుంచి సెప్టెంబర్ 18 వరకు పొడిగించింది. ఇక దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చింది. Deputy commissioner of police zone 1 Pankaj Dahane ప్రకారం గత సంవత్సరం కూడా ముస్లిం సమాజం గణపతి నిమజ్జనాన్ని పూర్తి ఉత్సాహంతో జరుపుకోవటానికి వీలుగా తమ మతపరమైన కార్యకలాపాలను రీషెడ్యూల్ చేయాలని అభ్యర్థించింది. ఇది ఇరు వర్గాల ఐక్యతను తెలియజేస్తుందన్నారు. ముంబైలోని ఈద్ మిలాద్ ఊరేగింపు దుర్బే నుంచి ప్రారంభమై వాషి కోపర్ ఖైరానే మీదుగా జన్సోలి దర్గా వద్ద ముగుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.